Hi friends, welcome to our channel Telugu Muchata. గత కొన్నేళ్లుగా తెలుగు సినిమాల్లో విలన్ అంటే కొందరు గుర్తొస్తారు. అలాంటి వారిలో ముందుంటారు ఫిష్ వెంకట్ గారు. మెయిన్ విలన్ పక్కన ఉండే పాత్రలో బోల్డ్ అన్ని తెలుగు సినిమాల్లో నటించారు. జూనియర్ ఎన్టీఆర్ నటించిన ఆది సినిమాలో తొడకొట్టి చిన్న అనే డైలాగ్ తో తెగ పాపులర్ అయ్యారు ఫిష్ వెంకట్. టాలీవుడ్ లో దాదాపు స్టార్ హీరోలందరితోనూ చేశారు ఈ నటుడు. ఇప్పుడు ఈయన దయనీయ స్థితిలో ఉన్నారు. దాతలు ఎవరైనా సరే సాయం చేస్తే ఆరోగ్యాన్ని కాస్త బాగు చేసుకుందామని చూస్తున్నారు ఫిష్ వెంకట్. తాజాగా ఓ యూట్యూబ్ ఛానల్ ఫిష్ వెంకట్ అతడి ఇంటికి వెళ్లి మరీ ఇంటర్వ్యూ చేశారు. అసలు ఈ మధ్య కాలంలో సినిమాల్లో ఎందుకు కనిపించట్లేదు, ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందనే విషయాన్ని అడిగి తెలుసుకున్నారు. అలా సదరు నటుడి దయనీయ పరిస్థితి బయటపడింది. రెండు కిడ్నీలు ఫెయిల్ కావడంతో ఇంట్లో ఉండాల్సి వస్తుందని, ఖర్చులకి డబ్బులు లేక ఇబ్బంది పడుతూ ప్రభుత్వ ఆసుపత్రిలోని వైద్యం చేసుకుంటున్నానని చెప్పారు. ఓ రోజు ఆయాసంగా బాగా వచ్చేసరికి ఆసుపత్రికి వెళ్లాను. వారం రోజుల ట్రీట్మెంట్ తర్వాత డయాలసిస్ అవసరమని డాక్టర్లు చెప్పారు. అదేంటో మాకు అసలు అర్థం కాలేదు. దాంతో నిమ్స్ లో జాయిన్ అయ్యాను. అక్కడే ఏడాదిన్నరగా డయాలసిస్ చేయించుకుంటున్నాను. కాలుకి చిన్న దెబ్బ తగిలింది. మరోవైపు బీపీ, షుగర్ రావడంతో కాలు మొత్తం ఇన్ఫెక్షన్ అయింది. ఆపరేషన్ కూడా చేశారు. అప్పటి నుంచి నా పరిస్థితి పూర్తిగా ఇలా మారిపోయింది. రెండు కిడ్నీలు ఫెయిల్ అయ్యాయి. అనారోగ్యం కారణంగా ఎన్ని సినిమా ఛాన్సులు వచ్చినా వెళ్ళలేకపోతున్నాను. ఖర్చులకి డబ్బులకి కూడా ఉండడం లేదు. దీంతో గాంధీ ఆసుపత్రిలో వైద్యం చేయించుకుంటున్నానని ఫిష్ వెంకట్ చెప్పుకొచ్చారు. ఫిష్ వెంకట్ దీనస్థితి చూసిన అభిమానులు, నెటిజన్లు చలించిపోతున్నారు. ఎవరైనా సరే సాయం చేస్తే బాగుండు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.